Indian parliament sessions ఇంతకు ముందు మరెన్నడూ లేనంత ఆసక్తికరంగా ఉన్నాయి. పార్లమెంట్లో అపోజిషన్ పవర్ ఎక్కువ ఉండటం వల్ల ఏ తప్పుడు సమాచారం ప్రభుత్వం చెప్పినా అపోజిషన్ అడ్డుకుంటుంది. రీసెంట్గా జరిగిన పార్లమెంట్లో రాహుల్ గాంధీ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఊహా చిత్రాన్ని పార్లమెంట్ సభ్యులందరికీ చూపిస్తున్నారు. ఇలా ఎందుకు చేశారంటే, యేసుక్రీస్తు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమని చెప్పారే కానీ ఎక్కడా వైలెన్స్ చేయమని ప్రోత్సహించలేదే. కానీ మీ బీజేపీ పార్టీ మాత్రం మైనారిటీలను హింసిస్తున్నారు అని నిలదీశారు. అలాగే శివుడి యొక్క ఫోటోను చూపిస్తూ హిందువులు ఎక్కడా కూడా హింస చేయరు, కానీ హిందూ అనే ముసుగులో మీరు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని రాహుల్ గాంధీ అన్నారు. అలాగే గురునానక్ ఫోటో, ముస్లిం దువా చేతులు చూపించి ఏ మతం హింసలను ప్రేరేపించడం లేదు, కానీ మీరే మతం పేరిట మారణహోమం చేస్తున్నారని మోడీని, బీజేపీ పార్టీని ప్రశ్నించారు. దీన్ని తప్పుదోవ పట్టించడానికి మోదీ నిల్చొని రాహుల్ గాంధీ హిందువులందరినీ దూషిస్తున్నాడని, ఇది చాలా పెద్ద విషయమని కాంట్రవర్సీ చేద్దామని అనుకున్నారు. కానీ రాహుల్ గాంధీ బీజేపీ అంటే హిందువులు కాదు, ఆర్ఎస్ఎస్ అంటే హిందువులు కాదు, నిజమైన హిందువులు ఎవరూ మీకు ఓటు వేయలేదు, అందుకే మీరు అయోధ్యలో ఓడిపోయారని చెప్పారు. కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ కాబట్టి అన్ని మతాలను సమానంగా చూస్తామని చెప్పారు.